అందరికీ తెలిసిన గులాబ్ జామే కదా, ఇందులో నీ స్పెషల్ ఏముంది అని అనుకుంటున్నారా? కాదండి, గులాబ్ జామ్ అయినా సరే ఇలా చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చేస్తే కానీ జ్యూసీ జ్యూసీగా పర్ఫెక్ట్గా సాఫ్ట్గా రావాలంటే పగులు లేకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. దీనికోసం నేను ఒక గులాబ్ జామ్ పౌడర్ ప్యాకెట్ తీసుకుని బౌల్లోకి యాడ్ చేసి ఒక టీ గ్లాస్ అంత పచ్చిపాలు తీసుకుని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ సాఫ్ట్గా వచ్చే విధంగా కలుపుకుని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టండి. దీనికి రెస్ట్ ఇస్తే మంచిగా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు పౌడర్ ఎంత తీసుకుంటున్నారో గులాబ్ జామ్ పౌడర్ దానికి డబుల్ క్వాంటిటీ షుగర్ తీసుకోండి. ఒక టూ కప్స్ షుగర్ షుగర్ తీసుకున్నారంటే టూ కప్స్ వాటర్ కూడా యాడ్ చేసి కొద్దిగా ఎలాచీ యాడ్ చేసి ఈ షుగర్ బాగా మెల్ట్ అయిపోతే సరిపోతుంది, మనకు పాకం ఏం అవసరం లేదు. బాగా మెల్ట్ అయిపోయిన తర్వాత ఒక మరుగు మరగనిచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ పిండి ముద్దను కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఇలా రెండు చేతుల మధ్యన నొక్కు పెట్టి బాల్ చేస్తే మనకు పగులు లేకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. అలా వచ్చిన తర్వాత మీడియం హీట్లో ఉన్న ఆయిల్లోకి ఇలా మనం గులాబ్ జామ్స్ అన్నీ యాడ్ చేసేసి ఇవి కొంచెం పైకి తేలిన తర్వాత రౌండ్.